షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ప్రస్తుతం అయితే అన్న వాళ్ళ భార్య మనతో ఉన్నారు. అసలు ఏంటి పరిస్థితి, అన్నకి ఎంత ఎంత కష్టపడి ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే ఇంత పెద్ద సెలబ్రిటీ అయ్యింది అంటే ఎవరు ముందుకు వచ్చారు ఏంటి అని. అమ్మ ఏంటమ్మా అన్నని ఎప్పటి నుంచో హాస్పిటల్లో చూపిస్తున్నారు అంటే మొన్న తగ్గింది డిశ్చార్జ్ చేస్తున్నారని కూడా న్యూస్ వచ్చింది కదమ్మా.
ఎప్పుడు తగ్గిందమ్మా?
మొన్న ఫస్ట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది హెల్త్ అన్నారు.
లేదు, నేనే తీసుకొచ్చిన, నేనే తీసుకొచ్చిన అది మంచి చూస్తుంది అని చెప్పి. నేను పిఆర్కి మంచిగా నువ్వు అయినా నాకు అక్కడ నమ్మకం ఉందని చెప్పి అక్కడ తీసుకుపోయినా నేనే. ఆ డాక్టర్ పైసలు తీసుకుంటున్నాను, ట్రీట్మెంట్ చేస్తున్నాడు.
ఎక్కడ ఫస్ట్ జాయిన్ చేసిన హాస్పిటల్లోనా?
అంబర్పేటలో తగ్గలేదు, ఆరు బిల్ల మంచి చూడలేడు, పైసలు తీసుకుని కానీ చూస్తలేడు. ఇక అందుకే తీసుకొచ్చాను నేను ఇక్కడ తీసిన.
ఎంతైందమ్మా అన్నకి ఇన్సూరెన్స్ లాంటిదా ఏం లేదమ్మా?
ఏం చేపించుకోలేడు అమ్మా, ఏ ఏం లేదు, రేషన్ కార్డు లేదు. ఆయన అన్ని మాకు, ఆయన ముఖం చూసి మాకు పాస్ అన్ని అడగలేదు మాకు.
కుటుంబానికి ఆధారము అన్ననే ఫస్ట్ నుంచి మొత్తం.
అన్ననే ఇప్పటిదాకానే చెప్తూనే ఉన్నా నేను, నేనున్నాక మీకేం భయం అని. మరి ఇప్పుడు ఏడు పోయిన ఆధార్ కార్డు ఆయన పాస్బుక్ అన్న ఆయనే.
అన్నకి దాచిపెట్టుకోవడం కూడా తెలియదు. ఏదున్నా చాలా మందికి ఎంత కావాలంటే అంత ఇచ్చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి.
అస్సలు లేదు ఆయన దగ్గర, అట్లాంటి బుద్ధి లేదు ఆయన దగ్గర. ఆ బుద్ధి మాత్రం అస్సలు లేదు. నేను చెప్తా రేపటికి అట్లా అంటా, రేపు దేవుడు రేపు ఇట్లా అంటుండ ఆయన.
మరి అంత ధైర్యంగా మిమ్మల్ని ఇన్ని రోజులు తీసుకొని వచ్చి ఇప్పుడు అలాంటి ఎంతమందికి సాయం చేసిన వ్యక్తికి కనీసం ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎందుకు ముందుకు రాలేదనుకుంటున్నారు? ఎవ్వరూ రాలేదు, సెలబ్రిటీస్ అనుకుంటే అయిపోయే పరిస్థితి కదమ్మా.
అయిపోతుండే మరి ఎందుకు రాలేదు నాకు అర్థమైందిలేమ్మా, ఎందుకు రాలేదు. ఆయన ఫ్యాన్స్ మాత్రమే హెల్ప్ చేసామ్మా, మస్తు పైసలు హెల్ప్ చేసి ఇప్పుడు దాకా నడిచి పైసలు అన్నీ వాళ్ళు హెల్ప్ చేసినాయి.
గబ్బర్ సింగ్ టీము అంటే గబ్బర్ సింగ్ టీం అంటే ఫస్ట్ నుంచి అన్నతో సపోర్ట్గా ఉండేటోళ్ళు కదమ్మా, ఇప్పుడు వాళ్ళు అంతే ఉన్నారు.
వాళ్ళు కూడా హెల్ప్ చేసిరమ్మా, సాయం చేసిర్రు, వాళ్ళు కూడా చేసిర్రు. సినిమాలో ఎవ్వరు చేయలే, కల్ పవన్ కళ్యాణ్ మాత్రమే అప్పుడు ఇచ్చిండు, రెండు లక్షలు అప్పుడు ఇచ్చిండు అంతే, మళ్ళీ ఎప్పుడు ఇవ్వలే.
అప్పుడు మొన్న ఈ మధ్యన న్యూస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి సహాయం చేసినారమ్మా?
ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే వచ్చారు. ఆయన ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడు కూడా రాత్రి కూడా ఒక ఆయన రాత్రి కూడా ఇరవై వేలు వేసిండు ఆయనకు, ఎవరో తెలియదు, ఫోన్ పే చేసిండు.
అంటే ఎంత అయిందమ్మా హాస్టల్ మొత్తం అన్నకు ఎంత ఖర్చు పెట్టుంటారు ఇప్పటి వరకు?
నాకు తెలిసి మేము ఒక ఆరు లక్షల దాకా అయినాయచ్చు, అంతకంటే ఎక్కువ చెప్తున్నా నేను.
మామూలుగా ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టుంటారు.
అవి కూడా ఆయన ఫ్యాన్స్ ఇచ్చిన పైసలు అమ్మ, మా పైసలు కాదు, ఎందుకు పోతాం మనలే
ఇప్పుడు కుటుంబానికి అన్నే ఆధారం. మరి ఎలా ఉందమ్మా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు మంది?
ఇప్పుడే కదా తెలుస్తుంది ఇక నాకు, ఇప్పుడే కదా తెలుస్తుంది ఇక నాకు, రేపటి నుంచి కనిపిస్తాయి.
నేను చెప్పిన నేను యాదగిరి కన్నా బొబ్బులు కన్నా షూటింగ్ పంపించమని చెప్పిన, ఎవరన్నా హెల్ప్ చేయమని చెప్పిన.
అన్న ఇప్పటివరకు మీకు అసలు ఏ ఇబ్బంది రాకుండా, కనీసం మీకు ఎంత కష్టం ఉంటుందని కూడా తెలియకుండా చూసుకున్నాడు ఇప్పటివరకు.
అవును, అసలు ఒక్క రూపాయి కాదు నాణ్యం ఉంది అన్ని ఆయన చూసుకుని చెప్తున్నా. మాకు రేషన్ కార్డు కూడా లేదు, నమ్ముతాను. ఇప్పుడు ఆయన అన్ని ఆయన ఆయన ముఖం చూసి వదిలేస్తున్నాం మరి మాకు అట్లా ఏ గుడి పోయినా ఏడు పోయినా ఆయన చూసలేదు. మరి ఇప్పుడు మాకు ఎవరు వదులుతారు?
ఏదైనా ముక్కుసూటిగా అంటే చూసుకుందాంలే అంత డేరుగా వెళ్ళిపోయే మనిషి కదమ్మా. అంటే ఎంత అంటే ఏంటమ్మా సడన్గా ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి అసలు?
ఆయన ఫస్ట్ నుంచి లివర్ ఖరాబ్, కిడ్నీ ఖరాబ్ ఉన్నాయి. డయాలసిస్ పోతుండు వస్తుండు పోతుండు వస్తుండు. నాకు చాలా విసుగు వచ్చేసింది ఆయనకు. ఇది ఎప్పుడు పోయేది కాదు, నేను సచ్చేదాకా అనుకున్నాడు ఆయన మనసులో. ఈ మధ్య మళ్ళీ తాగుడు నేర్చుకుండు, సిగరెట్ నేర్చుకుని వద్దంటే నీసు తినడం నేర్చుకుండు.
ఈ కాలు మెయిన్ ఎఫెక్ట్ అయింది, కాలు వల్లనే ఆపరేషన్ కూడా చేయలేకపోయినాము అని చెప్పేసి అని అన్నారు కదా.
అది ఇన్ఫెక్షన్ అయింది, ఇన్ఫెక్షన్ అయింది అది కూడా. అది తీసేసినా పర్లేదు నా మగవాడిని తెచ్చుకుంటా అనుకున్నా నేను. ఆ రెండు తీసేసిన తెచ్చి పెట్టుకుంటా అనుకున్నా నేను.
అక్క నమస్కారం అక్క. అక్క సారీ, మీరు బాధలో ఉండుంటారు, ఈ టైంలో అడగడం కరెక్ట్ కాదేమో, కానీ చెప్పండి అక్క, హాస్పిటల్ ఏంటి అన్నకి ఈ పరిస్థితి ఎలా వచ్చింది? ఎప్పుడు యాక్టివ్గా సినిమాలో ఎంతో మంచి క్యారెక్టర్లు చేస్తూ ఉండేవాడు కదా.
కిడ్నీ ప్రాబ్లం వచ్చిందండి. ఫస్ట్ కిడ్నీ వేయించాలని చెప్పి చెప్పినారు. ఆర్బిఎం హాస్పిటల్కి తీసుకెళ్ళినాం బోడుప్పల్లో. అక్కడ కిడ్నీ ప్రాబ్లమే కంపల్సరీ చేయించాలని చెప్పారు. అక్కడ మాకు ఇంక ఇంతే చెప్పారు. అక్కడ నుంచి మాకు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి మేము పిఆర్కే హాస్పిటల్కి వెళ్ళినాము. ఫస్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మాకు ఫోర్ ల్యాక్స్ చేంజ్ అయిందండి. ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అయింది ఓన్లీ వన్ వీక్లోనే. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ పిఆర్కే హాస్పిటల్కి వచ్చినాము. వాళ్ళు మాత్రం నిన్న మాతో వన్ రూపీ కూడా పే చేయించుకోలేదు. చాలా బాగా చూసిర్రు ట్రీట్మెంట్. చాలా ట్రై చేసిర్రు కానీ ఆయనకి లివర్ కూడా ఖరాబ్ అయిపోయిందంట. మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది, బాడీ అంతా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అది బ్రెయిన్కి ఎక్కింది బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చి. అట్లా ఒక ఎయిటీ పర్సెంట్ కోమాలో ఉన్నాడు త్రీ డేస్ వరకు. అసలు మేము మాట్లాడింది కూడా విన్ పిఆర్కేకి వచ్చిన తర్వాత అసలు మేము మాట్లాడింది కూడా వినిపిస్తలేదు ఆయనకి.
ఎప్పుడు అక్క పిఆర్కేకి వచ్చిన తర్వాత?
చూ జస్ట్ కళ్ళు తెరుస్తుండ అంతే. ఎంత పిలిచినా కానీ చూడట్లేదు.
అదేంటక్క అక్కడ ఫస్ట్ తగ్గింది, కొంచెం క్యూర్ అవుతున్నాడు అని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది కదా.
మాకు అట్లనే చెప్పిర్రు. ఇంకోటి ఏంటంటే ఒక వన్ డే మాత్రమే డాడీ ఆ రోజు కొంచెం ఒక మీడియాతో మాట్లాడినుండే అంతే. అదే లాస్ట్. ఇంకా ఆ రోజు మళ్ళీ బీపీ డౌన్ అయింది. ఇప్పుడు నిన్న కూడా సేమ్ సిచ్యువేషన్, బీపీ డౌన్ అయింది. బీపీ డౌన్.
అయితే అక్క అసలు అంటే ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అక్క? అసలు ఏమి ఏం లేదా?
అసలు ఏం చేయించుకోలేదు డాడీ. అసలు అవన్నీ పట్టించుకోడు ఎందుకేమో మరి. ఆ, అంత ఇంట్రెస్ట్ చూపించాడు అసలు.
అసలు కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అక్క ఇప్పుడు? ఆ అన్న గురించి మాకు తెలుసు, ఆయనే కష్టపడతాడు. ఇప్పుడు ఆయన తర్వాత మరి ఎలా కుటుంబానికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఏం లేదండి, నెక్స్ట్ అంతే ఇక దేవుడు అంతే ఇంకా.
అంటే ఎలా ఉంటుంది మరి?
ఏం ఆధారం అయితే ఏం లేదు, ఇల్లు తప్పించి.
ఉమ్. ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఒక్కటే ఆధారం.
అంతే, ఇంకేం లేదు.
మరి డైలీ గడవడానికి ఎలా అక్క?
అదే అంటున్నా కదా, తెలియదు ఇంకా.
ఉమ్. ఇప్పుడు
ఇండస్ట్రీ నుంచి కూడా ఎలాంటి హెల్ప్ కూడా రాలేదు మాకు.
ఇండస్ట్రీ నుంచి ఎవరు ముందు అంటే అన్న చ- చాలా మందితో పెద్ద పెద్ద యాక్టర్స్ తో కూడా చేసినాడు కదా.
ఎవ్వరు కూడా రాలేదు. కానీ ఎవరు ముందుకు రాలేదు, కాల్ కూడా చేయలేదు కనీసం.
ఉమ్.
దిల్ రాజు ప్రొడ్యూసర్ వాళ్ళ అసిస్టెంట్ వచ్చిండు, అన్ని కనుక్కున్నాడు.
ఆ. ఉమ్.
హాస్పిటల్కి వచ్చి ఎంత అవుతుంది బిల్ అవన్నీ కనుక్కున్నాడు.
ఉమ్.
కానీ తర్వాత నుంచి ఇంకేం రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
అవునా?
సోను సూద్ నుంచి కూడా అంతే అయింది మాకు. మేనేజర్ కాల్ చేసిండు, సేమ్ అంతే, ఏం హెల్ప్ చేస్తామన్నారు, ఏం చేయలేదు.
ఆ.
విశ్ విశ్వక్సేన్ తను మాత్రమే చెక్ పంపించిండు, తను లేకపోయినా కానీ టూ ల్యాక్స్ చెక్ పంపించిండు.
ఉమ్. ఎంత పంపించాడు అక్క విశ్వక్సేన్ గారు? ఓకే.
మళ్ళీ జట్టి మూ జట్టి మూవీ హీరో అంట కృష్ణమాన్యన్, హండ్రెడ్ డ్రీమ్స్ ఫౌండేషన్, తను వచ్చిండు.
ఆ. ఆ.
తను కూడా సేమ్ అమౌంట్ ఇచ్చిండు, అంతే.
అంటే మొత్తం రెండు లక్షలు ఇచ్చాడు.
అంతే.
అక్క, ఇండస్ట్రీ నుంచి మొత్తంగా మీకు విశ్వక్సేన్ గారు, ఇప్పుడు జట్టి మూవీ హీరో కాకుండా ఇంకా పెద్ద పెద్ద బడా బాబులు ఉన్నారు, మంచి ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారు, ఎవరు రాలేదు అక్క?
ఎవ్వరు ఇవ్వలేదు, ఎవ్వరు రాలేదు, ఇవ్వలేదు. కాల్స్ కనీసం కాల్ కూడా చేయలేదు. కాల్ చేసి ఎట్లున్నాను కూడా కనుక్కోలేదు కనీసం.
అంటే అన్న కూడా ఎవరితో ఉన్న కాంటాక్ట్ లో ఉన్నాడు. ఇప్పుడు అన్నతో యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉండి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎవరు లేరా?
అంటే గబ్బర్ సింగ్ టీం వాళ్ళు మాత్రం ఉన్నారు, మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నారు.
పాపం గబ్బర్ సింగ్ టీం అవును.
ప్రతి దాంతో హెల్ప్ చేస్తున్నారు. అక్కడ
హాస్పిటల్ అన్న మీద మొత్తం ఎంత ఖర్చు అయి ఉంటుంది అక్క?
మొత్తం ఫైవ్ ల్యాక్స్ వరకు అయిపోయిందండి, ఫైవ్ చేంజ్ వరకు అయింది.
ఎప్పటి నుంచి అక్క ఈ ప్రాబ్లమ్? రీసెంట్ గానే సివియర్ అయిందా? ఇంతకు ముందు మళ్ళీ ఏమన్నా ఉందా?
ఫోర్ ఇయర్స్ నుంచి డయాలసిస్ డయాలసిస్ అవుతుంది, కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువ అయిపోయింది బాగా.
అవును.
ఇన్ ఇన్ఫెక్షన్ వల్ల, కాలు ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల అంత పెద్ద ప్రాబ్లం అయింది.
ఓకే. అది లేకపోతే కొంచెం క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
మంచిగా ఉంటుండే, ఎందుకంటే డయాలసిస్ చేయించుకుంటాడు మంచిగా, డే బై డే మంచిగా యాక్టివ్గానే ఉంటాడు.
ఉమ్.
ఆ ఇన్ఫెక్షన్ వల్లనే మెయిన్ కాలు ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ అయిపోయిందంట.
ఉమ్. సో ఏమైనా ఆర్థిక పరిస్థితి అంటే ఆర్థికంగా ఏమన్నా మనీ ఏమన్నా అందింటే ఆ, కొంచెం ఏమన్నా బతికే ఛాన్సెస్ ఉండేయా చెప్పారా డాక్టర్లు?
చెప్పినారు, కంపల్సరీ ఫిఫ్టీ సిక్స్టీ వరకు అవుతుందని అన్నారు.
ఉమ్. ఉమ్.
చాలా మందికి ట్రై చేసినామండి, ఎవ్వరు కూడా రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
మీ సర్కిల్లో కానీ
మంచు విష్ణుకు కూడా మేము కాల్ చేసినాం, అక్కడ నుంచి కూడా రెస్పాన్స్ లేదు.
ఆ.
ఎవరికి కాల్ చేసినా కానీ ఇక్కడ లేడు, అవుట్ ఆఫ్లో ఉన్నారు. ఇదే
అంటే న్యూస్ ఇంత పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది మేడం.
ప్రభాస్ది అంత ఫేక్ న్యూస్ వచ్చింది కదా, ప్రభాస్ ఈయన కాల్ చేసినాము, తనతో మాట్లాడినాము, ఇట్లా ఫేక్ అయింది కదండి, కనీసం ఎప్పుడైనా హెల్ప్ చేయండి మీరైనా అని అంటే కూడా నేను సార్తో మాట్లాడి చెప్తానమ్మా అన్నాడు. ఇంతవరకు కాల్ లేదు. నేను కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు.
అంటే మిడిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాకా వెళ్ళనివ్వట్లేదు.
అంతే ఉండొచ్చు మరి మేబీ.
సో అంటే మ్యాక్సిమం బతికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కొంచెం ఖర్చు పెట్టగలిగితే.
అసలు అపోలోకి తీసుకెళ్దామని ఉండే అండి మాకు, అక్కడ తీసుకెళ్ళి కిడ్నీ వేయిద్దాం అనేసి అనిపించింది, కానీ అంత బడ్జెట్ మా దగ్గర లేకుండే.
సో చూస్తున్నారు కదా, ఎన్ని సినిమాలు చేసి ఎంతో గొప్పగా యాక్ట్ చేసిన మంచి యాక్టర్కి అంటే ఒక డబ్బులు లేని పరిస్థితి ప్రజెంట్. డబ్బు ఖర్చు పెట్టగలిగితే ఫిష్ వెంకటన్న మనతో ఉండేవాళ్ళు. అంటే సినీ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా ట్రై చేశాము, బట్ వాళ్ళ యాక్టర్స్ కానీ ఎవరూ రాలేదని అంటున్నారు. విశ్వక్ సేను ఇంకా జెట్టి మూవీ హీరోయిన్ వాళ్ళే వచ్చి ఒక నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అన్నారు. చూడాలి మరి, చాలా బాధాకరము. ఎందుకంటే అంత గొప్పగా యాక్ట్ చేసిన కనీసం ఆయన యాక్ట్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అట్లీస్ట్ ఒక వన్ ల్యాక్ ఇచ్చినా ఆయన బతికే ఛాన్సెస్ ఉండేయేమో. చాలా బాధాకరమైన విషయం. ప్రస్తుతం మనతో ఫిష్ వెంకట్ గారి అమ్మగారు ఉన్నారు. సో ఆమె మా బాధ చూడలేకపోతున్నాము, కొడుకును పోగొట్టుకున్న బాధ, ఆ శోకంలో ఈ వయసులో ఆమె తట్టుకోగలదో లేదో కూడా తెలియట్లేదు. ఆమె ఏడుస్తూనే ఉంది మార్నింగ్ నుంచి. మేము ఇక్కడే ఉన్నాము. సో మార్నింగ్ నుంచి ఏడుస్తుంది. ఒకసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ, అమ్మ నమస్తే అమ్మ. ఏంటమ్మా అసలు అన్నకి ఎప్పటి నుంచే హెల్త్ బాగాలేదు, ఏమైంది అసలు?
హెల్త్ బాగాలేక ఒక మూడు సంవత్సరాలు అవుతుంది బిడ్డ. ఇక అప్పటి నుండి కొంచెం ఆ మందులు ఈ మందులు వాడుకొని మంచిగా ఇదయ్యింది అనుకో. ఈ కాళ్ళకు పుండ్లు పడి దెబ్బ తగిలించుకొని ఆ కాళ్ళ పుండ్లతోని అవి తొందరగా ఆపరేషన్ చేయలేకపోయిండ్రు కదా బిడ్డ. అట్లా చాలా డౌన్ అయిపోయిండు. ఏడ ఎవరన్నా ఏమన్నా అయ్యిండ్రంటే అక్కడ ఉరుకుతాడు బిడ్డ అని ప్రాణాన్ని చూసుకోడు. వాళ్ళకు పోయి వాళ్ళకు అడ్డుపడి అన్ని చేసుడు, ముంగట పోయి పైసలు పెట్టి చేపలు తినాలన్నీ అట్లా తిరిగి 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 ఆయన పెయ్యి చూసుకోకుండా ఎవరు మాట వినకుండా ఇంత కష్టం తెచ్చుకున్నాడు బిడ్డ. ఆ చిరంజీవి కడుపు చల్లకుండా పవన్ కళ్యాణ్ వాళ్ళ
ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్న ముందుండి నిలబడేటవాళ్ళు ఆయన సర్కిల్లో.
అందరికీ సాయం చేస్తుంది.
మరి ఇప్పుడు అన్నకి కష్టం వచ్చింది అని అంటే కనీసం సాయం చేయడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితి వచ్చింది.
ఈ మీ షూటింగ్ లో పోయి మేము బీద వాళ్ళం నాయనా, నేను కష్టం చేసుకొని నా పిల్లల్ని పోషించుకున్నా. నాయనకు ఉద్యోగం లేకున్నా నేను పోషించుకున్నా. మేము బెస్తోళ్ళం, చేపలు అమ్ముకొని నా కొడుకు పెద్దగా అయినాక కష్టం చేసి ఇల్లు కట్టుకుంటాను సంతోషంగా ఇల్లు కడుతుంటే దాటుకున్నాడు బిడ్డ.
నన్ను ఎత్తుకుపోయి వేయాలి కదా వందల గడ్డల, వాడు పోతాడా బిడ్డ? నా బిడ్డ మొన్ననే అనుకుంటా పెద్ద ఆమె ఐదు నెలలు కాలే చచ్చిపోయి అకస్మాత్తుగా ఇట్లనే చచ్చిపోయింది. దానిగా వీడు పోతున్నాడు. నేను ఏం చేయాలి, బతకాలి ఎందుకు బిడ్డ? నేను ఎవరి కోసం బతకాలి, నేను ఏం చేయాలి? నా కొడుకు ఈ టైం వరకల్లా నాకు నా అంటే తీసుకొచ్చి పెడుతుండే నా కొడుకు, నా బంగారు కొడుకు, నా అయ్యా మాయమ్మని మంచి చూడాలి, ఏ మాడుకోరా ఏ లంచలారా ఇట్లా కొమ్మొచ్చి తిట్టేటోడు బిడ్డ, తమ్ముళ్ళని మరుదులని అందరు నా కోసం తిట్టేటోడు వాళ్ళని.
ముక్కుసూటిగా మాట్లాడతాడు ఏదున్నా. అయితే ఏమన్నా మాట్లాడడం జరిగిందా? అన్న ఆఖరిగా మాట్లాడిన మాటలేంటి? మీతో ఏం చెప్ప ఏమన్నా చెప్పడం జరిగిందా?
నాకు అవన్నీ ఏం చెప్పవు బిడ్డ, ఏముంది ఎక్కడ ఏం చేసుకుంటున్నానో కాలే అమ్మ, తిన్నవా పడుకో ఇంతే మాట. కానీ వాళ్ళు అక్కడ మంచిగా వదల ఇల్లు తీసుకొని అక్కడ ఉన్నారు, మేము ఈడు ఉంటాం. ఇక వస్తుండే పోతుండే ఏమన్నా తెస్తుండే చూస్తుండే బిడ్డ, చూడకపో అన్నట్టు కాదు. మాయమ్మ మందు గడ్డ పడ్డది, మస్తు మమ్మల్ని సాధింది అని ఆ ప్రేమ ఒక్కడు పెట్టుకున్నాడు బిడ్డ. దాని మీద అన్ని చూస్తుండే మంచిగానే ఉండే. ఇక ఆడికేరి ఈ కాళ్ళ పుండ్లతోనే అవి చేయలేక ఇంత అవస్థ పడిపోయింది బిడ్డ. నీళ్ళు చేస్తే మంచిగా అయిపోవు నా కొడుకు. నా ఏం ఎక్కడన్నా లేవు, అందరు వచ్చిర్రు. అయ్యా నా కొడుకు అందరికి సాయం చేసిండు నాయన, అందరి పెళ్ళిళ్ళకు సాయం చేసిండు.
ఎంతమంది అమ్మ అన్నతో పాటు ఇంకెంతమంది అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు?
ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు నాయన. పెద్దామె ఆయన కన్నా పెద్దామె, ఈయన తర్వాత ముగ్గురు తమ్ముళ్ళు ఒక చెల్లె. పెద్దామె మొన్ననే చచ్చిపోయింది, ఐదు నెలలు అవుతుంది. ఉత్తగా ఉత్తగానే చచ్చిపోయింది నా బిడ్డ కూడా, ఏం కాలేదు, ఉత్తగానే చచ్చిపోయింది. ఆగ ఆమె తర్వాత ఈయన లైన్ కట్టిండు. నన్ను ఎవరు ఎందుకు పోయి వాడేస్తారు బిడ్డ, వాళ్ళు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి, ఎందుకు బతకాలి నేను? నాయనా నా బంగారు కొడుకు ఏం చేయాలి బిడ్డ, నన్ను ఎవరు ఏమని అన్నా కూడా వచ్చి వాళ్ళని తిట్టేటోడు. అమ్మ మనల్ని ఎంత కష్టపడి సాధింది, మనల్ని ఇట్లా అనొద్దు చెయ్యొద్దు అనేటోడు బిడ్డ నా కొడుకు. అంత పుణ్యం కట్టుకొని వాళ్ళు సినిమా యాక్టర్స్ అంత బాధపడ్డా కూడా బతకకపోయే. శ్రీనివాస యాదవుల బిడ్డ కూడా ఆయన దగ్గరుండి సేవలు చేసిందంట. ఇలా ఆయన ఆయన దోస్తులు బాబాయ్ బాబాయ్ అనుకుంటే బిడ్డ ఆమె కూడా చూసిందట, బతకకపోయే. అది ఇది ఈ పుండ్లు మానుడు లేక ఆపరేషన్ ఆగిపోయింది కదా బిడ్డ. నా కొడుకు అందరికి సాయం చేసిండు, అందరిని చూసిండు బిడ్డ. నా మరిది పిల్లల్ని మా పిల్లల్ని.
సినిమా ఇండస్ట్రీ రాకముందు నుంచి పరిచయం నాకు.
ఇండస్ట్రీ కంటే
సినిమా ఫిష్ మార్కెట్ అక్కడి నుంచి ఒక సినిమా చేయించాడు, రెండు సినిమాలు చేసిన తర్వాత నేను ఒక నాలుగు సినిమాలు చేశాను, చిన్న చిన్న క్యారెక్టర్స్. దాని తర్వాత నేను బిజినెస్ ఫిష్ నేను అక్కడే.
సో అన్న ఎలా ఉంటుంది?
అక్కడే.
అన్నతో పరిచయం ఎలా ఉంటుంది మీ అన్న?
చాలా బాగుంటుంది, చాలా మంచివాడు, వ్యక్తిగతంగా చాలా మంచివాడు, ఎవరికైనా హెల్ప్ చేసేవాడు. సినీ ఇండస్ట్రీలో చాలా కష్టపడి ఆర్టిస్ట్ అయ్యాడు. చాలా అంటే అది చెప్పుకోలేము, అంత అందరితో బాగుండేవాడు, అందరు పిలిచి మంచి యాక్టర్. ఇండస్ట్రీ వాళ్ళకు కూడా thanks చెప్పాలి, ఎందుకంటే ఇండస్ట్రీ అనేది ఎంతో మంది పోతారు అక్కడ, అందరికీ సక్సెస్ కాదు. ఆయన ఫిష్ వెంకట్ అని గుర్తింపు తెచ్చుకోవాలి, ఆంధ్ర తెలంగాణ మంచి పేరు సంపాదించాడు. ఆర్థికంగా మాత్రం ఏం సంపాదించుకోలేదు.
అదే అన్న దాచిపెట్టుకోవాలి అనే మనస్తత్వం ఉండదు.
డబ్బులు మాత్రం లేదు. ఎవరు ఎవరు అడిగిన సాయం చేసేవాడు ఆయన, ఎంత సాయం అయితే అంత చేసేవాడు. సొంతంగా అనుకుంటూ ఏం లేదు, ఏం లేదు చేసుకోలేదు. ఇలా జరుగుతుందని ఆయన ఊహించలేదు. ఇన్సూరెన్స్లు కానీ అది కానీ ఏం చేయలేదు. వాళ్ళ పిల్లలు వాళ్ళు ఇల్లు అనేది బాగా చూసుకునేవాడు. ఆరోగ్యం ఆరోగ్యం అనేది ఎవరి చేతిలో ఏముండదు. ఆయన ఆ హెల్త్ ఖరాబ్ అవ్వడం వల్ల ఇక ఆయన ఎక్కడ పోలేకపోయింది. నాతోటి మాత్రం బాగా క్లోజ్. రోజు అంటే ఏదైనా నాకు చెప్తున్నాడు, మంచి చెడు ఇలా జరిగింది.
ఏంటి మీతో ఏం మాట్లాడాడు?
లాస్ట్గా నాకు మాట్లాడడం, నాకు కిడ్నీ చేంజ్ చేయించుకుంటాను, కిడ్నీ ఒక డోనర్ దొరికింది చెన్నై నుంచి, ఆయన నాకు ఒక కిడ్నీ ఇస్తున్నాడు, చాలా మంది హెల్ప్ చేస్తాడు. ఆ కిడ్నీ వేసుకున్న తర్వాత మంచిగా నేను పని చేసుకుంటున్నాను అనే ఆశతో ఉన్నాను. ఆయన పిల్లల విషయంలో అంటే కొద్దిగా చదువుకుంటే బాగుండేది, పిల్లలు ఏదన్నా ప్రయోజకులు అయితే బాగుండేది అనే ఆశ ఇంతలోనే ఆయన ఇలా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.